Hi friends, welcome back to my channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో రేపు పార్టీ జరుగుతుంది అనమాట. దానికోసం కొన్ని వస్తువులకి అయితే paint వేయమన్నారు డెకరేషన్ కోసం. సో ఆ paint వేయాలనేసి నేను అరేంజ్మెంట్స్ అయితే చేసుకుంటున్నాను. దానికోసం కింద అయితే కవర్ పరుస్తాను, మళ్ళీ కింద పడిందంటే paint మళ్ళీ అది కోక్కుంటూ కూర్చోవాలా. సో ఈ కవర్ అయితే వేస్తున్నాను దానికి. ఈ కవర్ వచ్చేసి మేము పార్టీస్ జరిగినప్పుడు ఇట్లా ఆయిల్ ఏమైనా కింద పడకుండా మేము కింద అయితే పరుస్తాము, దాన్ని దీనికోసం అయితే వాడుకుంటున్నాను. సో మనమైతే ఈ కవర్ పరచడం అయిపోయింది. చూసుకొని నీట్గా వేసుకుంటే నెక్స్ట్ మనకు పని అయితే తగ్గుతుంది. ఇప్పుడు కింద పడిందనుకో మళ్ళీ దానికి ఒక పని పెట్టుకోవాలి. సో కవర్ పరచడం అయితే అయిపోయింది. మనం paint వేసే వస్తువు తీసుకుందాము. ఇదే అన్నమాట వస్తువు. వస్తువు అయితే చాలా బరువు ఉంది. దీనికైతే paint వేయాలి ఇప్పుడు మనం. సో స్లోగా అయితే తెచ్చి కవర్ మీద పెడుతున్నాను. ఒక్కనే ఉన్నాను కాబట్టి ఎవరు లేరు, అందుకే నేనే చేసుకుంటున్నాను. మళ్ళీ చేయకపోతే అదొక ప్రాబ్లం అయిపోతుంది, ఎందుకు చేయలేదని. ఎవరైనా ఉండని లేకపోని వాళ్ళ పని అయితే వాళ్ళకి కావాలా. సో నేనైతే ఒక్కనైతే తెచ్చేసాను. ఇంకా అడ్జస్ట్ చేసుకుంటున్నాను దీనికి paint వేసేదానికి. ఇంతటితో అయితే అయిపోలేదు, ఇంకోటి అయితే ఉంది. ఇదే ఇంకోటి కూడా. సో ఇంకోటి కూడా నేనే తెచ్చేస్తున్నాను. దీనికి కూడా paint వేయాలంట. మొత్తానికైతే ఇది కూడా తెచ్చాను. ఇది కూడా చాలా వెయిట్ ఉంది పట్టుకుంటే. ఎలాగోలా అయితే మొత్తానికి తెచ్చేసాను. ఇప్పుడు ఈ రెండింటికైతే మనం paint వేద్దాము. సో కింద పడకుండా ఉంటే అదే మంచిది. మళ్ళీ కింద పడిందంటే దాన్ని గీక్కుంటూ ఏడే కూర్చోలేం కదా. సో కింద పడకుండా ఉంటే అదే చాలు నాకు. మొత్తానికైతే రెండు తెచ్చేసాను. వీటికి మనం paint అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
కొన్ని కొన్నిసార్లు అట్లా అవుతూ ఉంటాయి, ఏమీ పట్టించుకోకూడదు అన్నమాట. అప్పుడప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడ వచ్చి పడతాం. ఇదైతే బయటికి రావట్లేదు,
రావట్లేదే.
రాకపోయినా మనమైతే వదలం కదా. సో మొత్తానికైతే లాస్ట్కి సాధించేసినాము.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
మనమైతే paint స్టార్ట్ చేసాము. ఇక మనమైతే ప్రో పెయింటర్ కాదు. ప్రో పెయింటర్ అంటే మనకు పెయింట్ని కలర్ ఇచ్చేవాళ్ళు. సో అంతంత మాత్రమే కాబట్టి ఏదో అప్పుడప్పుడు వేసిన అనుభవం ఉంది కాబట్టి వేస్తున్నాము. ఒకవేళ ఏదైనా మిస్టేక్ జరిగిందంటే మళ్ళీ ఫస్ట్ నుంచి చేయమంటారు, అంతకు మించి ఏముండదు. దాని మీద వేరే paint వేయడమే. దాంట్లో మాత్రం వెనక దగ్గర మన వాళ్ళు కువైట్లో. సో మిస్టేక్ అయినా కూడా ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. ఆ లేట్ అయిన దానికి మనం సుప్రభాతాలు అయినా దానికి రెడీగా అయితే ఉండాలి మనం. సో దీనికైతే మనం paint సగం వేసేసాము, మిగిలిన సగం బ్యాలెన్స్ ఉంది, దాన్ని కూడా వేసేద్దాం ఇప్పుడు. మొత్తానికైతే ఇది బ్యాక్ సైడ్ అయితే అయిపోయింది.
ఇంకా ఫ్రంట్ ఉంది బ్యాలెన్స్. సో ఈ బ్యాక్ సైడ్ అంతా అయిపోయిన తర్వాత మనం అయితే ఫ్రంట్ వేద్దాము. ఇంటి దగ్గర ఎవరైనా పెయింట్ పనికి రా అంటే అంత గిల్టీగా ఫీల్ అయ్యేవాడిని. వీడికి వచ్చిన తర్వాత అన్ని పనులు చేయాల్సి వస్తుంది, తప్పదు కదా మరి, మన దేశం కాదు. ఎవరైనా ఇంటికాడ ఫ్రెండ్స్ పెయింట్ పనికి రా అంటే నేనేంది పెయింట్ పనికి వచ్చేది ఏంది అనేటోడిని. సో అలా అనడం వల్ల కాలం ఎక్కడి నుంచో ఎక్కడికో వచ్చేసింది. కాకపోతే చేయాలి తప్పదు. ఇప్పుడు దీన్ని అయితే రెండో దాన్ని అయితే చూద్దాం మనం. దీనికైతే మనం ఫస్ట్ లోపల వేద్దాం పెయింట్, నెక్స్ట్ బయట వేద్దాము. నేను ఇంటి దగ్గర పెయింట్ పనికి వెళ్ళేటప్పుడు మన బాడీ మీద పెయింట్ పడకుండా అయితే ఇంటికి వచ్చేవాడిని కాదు. సో ఇడైతే ట్రై చేస్తాను పెయింట్ ఒక చుక్క పడకుండా వేసేదానికి, కానీ ఆల్మోస్ట్ ఆల్రెడీ చేతులకంతా అయ్యి ఉన్నది. ఇది ఒక వీక్నెస్ అన్నమాట నాకు. పెయింట్ వేసినా సున్నం వేసినా నాకైతే ఖచ్చితంగా అవుతుంది. సో ఇప్పుడైతే లోపల స్టార్ట్ చేశాను పెయింట్, లోపల కూడా అయిపోవచ్చింది ఇది. ఇప్పుడిప్పుడే కొద్దిగా పెయింట్ వేయడానికి ఇంట్రెస్ట్ కలుగుతుంది, నీట్గా వేద్దామని. సో అందుకైతే నీట్గా స్లోగా అయితే వేస్తున్నాను, కింద పడకుండా. కింద పడితే మళ్ళీ అదొక పంచాయతీ ఉంటుంది. సో ఎంతవరకు మనం జాగ్రత్తగా వేయాల్సిందే దీన్నే. లోపల అయితే నీట్గా గ్యాపులు లేకుండా పెయింట్ వేస్తున్నాను. మళ్ళీ అది చూసి మళ్ళీ గ్యాప్ ఉందనుకుండా వాళ్ళు అనే ఛాన్స్ కూడా ఇవ్వకూడదు మనము. సో అంత కష్టపడి వేయాలి కాబట్టి వేస్తున్నాను. నేనేదో ఇంట్రెస్ట్గా పెయింట్ వేస్తుంటే ఇంతలోనే పిలుపు వచ్చింది మనకి, ఏం చేస్తున్నావని. వీళ్ళేంటో కరెక్ట్గా పని చేసుకునేటప్పుడు డిస్టర్బ్ చేస్తారు.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
మనకేంటో ట్విస్టులు మామూలుగా ఉండట్లేదు. ఇప్పుడైతే మా సార్ వచ్చి ఈ లోపల నాకు వద్దు, నాకు ఓన్లీ అవుట్ సైడే చాలన్నాడు. ఇట్లా ఉండాలంట, లోపల వద్దంట. What can I do?
ఇసుక అమ్ముకోవాలి, ఇసుక.
అదైతే తర్వాత ఎలాగోలా పెయింట్ వేసేసాను. తర్వాత వీడియో తీసే ఛాన్స్ అయితే రాలేదు, పక్కన మా వాళ్ళు ఉన్నారు. సో ఇది మరుసటి రోజు అనమాట. వేరే వాటికి పెయింట్ వేయమన్నారు. ఈరోజు పార్టీ జరుగుతుంది. ఇవన్నీ ఆ పార్టీ చైర్స్ అనమాట, తెచ్చి ఇక్కడ పెట్టారు. ఇవి వీటికి మనం పెయింట్ వేయాలి. సో ఇవి తీసుకొచ్చి ఇప్పుడు ఒక్కోదానికి ఒక్కోదానికి పెయింట్ నేను వేసినట్టు వేయాలి. మళ్ళీ మనం అయితే ఈరోజు పెయింటర్ అయిపోదాము. సో ఇప్పుడు నిన్న లాగా కవర్ అయితే లేదు కాబట్టి ఇప్పుడు పేపర్లు అయితే వేస్తున్నాను. ఆ కవర్ అయిపోయింది, అదే లాస్ట్ చూసుంటారు దాంట్లో వీడియోలో కూడా. అది ఉంటే బాగుండు, పేపర్ వేయాల్సిన అవసరం అయితే లేదు. సో మనమైతే పేపర్లు అయితే వాడదాం ఈరోజు. ఎలా అయితే మన కింద పడకుండా ఉంటే చాలు, కింద పడితే మళ్ళీ అదొక ఇదైపోతుంది. నిన్న ఎంత ట్రై చేసినా కూడా కింద అయితే పడింది, దాన్ని రేపు గోక్కోవాలా. సో పేపర్లు అయితే పరిచేసాను. ఇప్పుడు మన వస్తువు అయితే తెచ్చేద్దాం పెయింట్ వేసేదానికి. ఇదే ఆ వస్తువు అన్నమాట. దీనికి నీట్గా పెయింట్ వేసి నిన్నలాగా పెళ్లి కూతుర్లా దీన్ని ముస్తాబు చేసి నిన్న కలర్తో దీన్ని మ్యాచ్ చేయాలి. ఇక మన పెయింట్ అయితే బయటకి తీద్దాము. దాన్ని పక్కన పెట్టేశాను నిన్న యూస్ చేసి. దాన్ని ఇప్పుడు తీసి మనం పెయింట్ అయితే స్టార్ట్ చేయాలి. ఇది ఎంత త్వరగా అయిపోతే అంత మంచిది. నాకెందుకో ఈరోజు ఇక్కడ గలీజ్ గలీజ్ అయిపోతుంది అనుకుంటా ఫ్లోర్ అంతా, పేపర్లు కదా నిలబడవేమో. దీనైతే తిప్పించి మనం పెయింట్ వేసుకుందాం, ఎందుకంటే పైన వేసామంటే మళ్ళీ కిందకి తిప్పలేము. కింద అయితే అవసరం లేదు కాబట్టి పెయింట్ పైకి తిప్పి ముందుకు పైన వేసుకొని ఆ తర్వాత దీని పై భాగం వేద్దాము. ఇక మన ఆయుధం అయితే తెచ్చేసాను, అదే బ్రష్. పెయింట్ వేయడానికి ఇదే కాబట్టి ఆయుధము, బ్రష్ కాదు ఇది రోలరు. బ్రష్ తెమ్మంటే రోలర్ తెచ్చారు. సో ఏదో ఒక దాంతో వేసేస్తే ముందు ఒక పని అయిపోతుంది.
అండ్ దీనికైతే స్టార్ట్ చేద్దాం మనం. పెయింట్ కూడా గట్టిగా అయిపోయింది, నిన్న పెయింట్ కాబట్టి కొద్దిగా గట్టిగా అయింది, కలుపుతున్నాను. అండ్ బ్రష్ కూడా ఇప్పుడు నీళ్ళల్లో కడిగాను, కొద్దిగా తడిగా ఉంది. పెయింట్ అయితే నీళ్ళ నీళ్ళగా వచ్చేసింది, మొత్తం కిందకి గారిపోతుంది పెయింట్ అంతా. కానీ ఎలాగోలా అడ్జస్ట్ చేసుకొని వేసేసాను. మన చేతులకు అవుతుందని గ్లౌజులు అయితే తెచ్చుకున్నాను, నిన్నలాగా చేతులకు కాకూడదని. నిన్న చేతులకంతా బాగా గట్టిగా అయింది, సో ఈరోజు అవ్వకూడదని చెప్పి గ్లౌజులు అయితే వేసుకున్నాను. ఇలాంటి వాటిల్లో మనం తగ్గేదే లేదు. నేను ఎంత ప్లాన్ చేసినా పెయింట్ అయితే నా మీద పడుతుంది, అది తప్పదు. సో ఇప్పుడైతే మనం గ్లౌజులు వేసుకుని పని స్టార్ట్ చేద్దాము. గ్లౌజులు వేసుకోవడం అయితే అయిపోయింది. సగం అయిపోయిన తర్వాత గ్లౌజులు వేసుకున్నాను, నా తెలివి చూడు. ఇదైతే కింద అంటుకుంటుంది, పెయింట్ అంతా కిందకి వెళ్ళింది కాబట్టి పెయింట్ కింద అందుకుంటుంది. ఎలాగోలా తిప్పేసి దీనిపైన అయితే వేద్దాం పెయింట్. నిన్న మనం వేసింది అయితే బరువు ఉంది, ఇదైతే బరువు లేదు, కొద్దిగా వెయిట్ లాస్ అయితే ఉంది. చెప్పాను కదా ఎంత ట్రై చేసినా నా చేతులకు అవుతుందని అయ్యింది. మొత్తానికి దీని వర్క్ అయితే అయిపోవచ్చింది. ఇది కంప్లీట్ అవ్వగానే ఇంకోటి ఉంది, ఇంకోటి తెచ్చి దానికి కూడా పెయింట్ స్టార్ట్ చేయాలి. ఎంత టైం అయినా పర్లేదు, కానీ కింద పడితే నాకే ఇబ్బంది. సో నీట్గా ఉంటే నాకు కూడా నీట్గానే ఉంటుంది. మొత్తానికి చాలాసేపటికి ఒక పెయింటింగ్ అయితే కంప్లీట్ చేసేసాను సక్సెస్ఫుల్గా. ఇంకా రెండోది అయితే మనం విజయవంతంగా స్టార్ట్ చేద్దాం. ఇందాక నేను గ్లౌజులు పోయినప్పుడు అనుకోకుండా అలవాట్ల పొరపాట్లు చెప్పులు అయితే వేసుకొని వచ్చాను. కింద పేపర్లు ఉన్నాయి, చూసుకోలేదు, గమనించలేదు నేను. సో చెప్పులు అయితే మధ్యలో గుర్తొచ్చి వదిలేశాను. కానీ కళ్ళతో కూడా తక్కువ కొడుతూ వేరే దారి లేదు కాబట్టి పని చేయాలని వేశాను. సో మన పని జరగాలంటే అప్పుడప్పుడు ఇలాంటివి తప్పవు. ఏమైనా తప్పుగా ఉంటే క్షమించండి. నిన్న వేసిన కవర్ అయిపోయింది, లేదంటే దాన్నే యూజ్ చేసేవాడిని. సో ఇంకా వస్తువు అయితే పెట్టడానికి పేపర్ అయితే తక్కువ వచ్చింది, వేస్తున్నాను. ఈ సైడ్ పెట్టుకోవచ్చు, కాకపోతే వీడియోలో పడట్లేదు, దానికోసం అయితే ఇంకో పేపర్ అయితే యాడ్ చేస్తున్నాను. పేపర్ అయితే వేసాను, పొయ్యి అయితే మన వస్తువు తెచ్చేద్దాం ఇక్కడికి. ఇది రెండోది అన్నమాట. ఇది రెండోది స్టార్ట్ చేస్తే ఇంకొకటి ఉంది, మూడు ఉన్నాయి మొత్తము. ఈ రెండు దీనికి స్టార్ట్ చేసి ఇది అయిపోతానే దాన్ని కూడా వేసేయాలి. మొత్తం 2 సార్లు వేయాలి పెయింట్. ఇది ఫస్ట్ సారి వేస్తే అక్కడక్కడ కనిపిస్తుంది, 2 టైమ్స్ వేసినామంటే కనిపించదు. సో నేను వీడియోలో ఒక 1 టైం వేసింది మాత్రమే పెడుతున్నాను, ఇన్నిసార్లు వేసింది పెడితే బోర్ కొడుతుంది ఎవరికైనా కూడా. ఇది ఆల్మోస్ట్ బోర్ కొడుతూ ఉంటుంది, కానీ ఎలాగోలా అడ్జస్ట్ చేసుకొని చూడండి. చూడడానికి అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్లు మాత్రం చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే నాకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియోలు తీసేదానికి, లేకుంటే ఏం తీసాములే అనిపిస్తుంది. వ్యూస్ అయితే వస్తున్నాయి, సబ్స్క్రైబర్లే కావట్లేదు. వ్యూస్ కూడా ఏం అంత గొప్పగా అయితే లేవు, ఒక్కో వీడియోకి 100 150 అట్లా వస్తున్నాయి. పర్లేదు, అయ్యైనా మనకి ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి మంచి వ్యూసే. ఆ రేంజ్లో అయినా కూడా మనకి సబ్స్క్రైబర్లు ఉంటే మంచిది, కానీ ఇంకా 50 కూడా దాటలేదు. పెద్ద మనసు చేసుకొని అట్లా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మీరు అలా సపోర్ట్ చేశారంటే నాకు కూడా కొద్దిగా వీడియోల మీద ఇంట్రెస్ట్ వచ్చి మంచి మంచి వీడియోలు అయితే తీయగలుగుతాను. లేదంటే నేను డల్ అయిపోయానంటే వీడియోలు కూడా డల్గానే ఉంటాయి.
సో అందరికీ సపోర్ట్ చేసినట్టే నాకు కూడా సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలు అయితే తీస్తాను. ఈ వీడియో కూడా అంతంత మాత్రమే ఉన్నా కూడా చాలా ఇంట్రెస్ట్ పెట్టాను ఇది ఎడిటింగ్ చేయడానికి. సో చాలా టైం అయితే దీనికి కేటాయించాను. నా వర్క్ చేసుకుంటూ దీన్ని ఎడిటింగ్ చేసుకుంటూ ఆల్మోస్ట్ 3-4 డేస్ నుంచి ఈ వీడియో మీదే ఉన్నాను. మొత్తానికైతే రెండోది కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఈ వీడియో చూసైనా కొద్దిగా మీరు సపోర్ట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది, మంచి మంచి వీడియోలు అయితే చేయడానికి నాకు మీరు ఎనర్జీ ఇచ్చినట్టు ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే ఉండొద్దు. సో ఇప్పుడు రెండోది అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి మూడోది కూడా తెద్దాము. ఈ రెండింటికంటే సర్కిల్ చిన్నది, సో వెయిట్ అయితే తక్కువ ఉంటుంది. దీన్ని కూడా మనం స్టార్ట్ చేసేద్దాం. సో వీడియో బోర్ కొడుతుందేమో కొద్దిగా పెద్ద మనసు చేసుకొని చూడండి, నా కష్టాన్ని కూడా కొద్దిగా గుర్తించండి.
ప్లీజ్ నన్ను వదిలేసి, కావాలంటే నా జేబులో 6 రూపాయలు ఉన్నాయి తీసుకో ఇక్కడ. అది చాలకపోతే అర్ధ రూపాయి కింద ఆశా చాక్లెట్ ఉంది అక్కడ.
ఇదంతా చూశాక మీ ఫీలింగ్ ఇదే అన్న డౌట్, అందుకే అదైతే పెట్టాను అక్కడ. సో అలా ఏమనుకోవద్దు, నేను ఎంత పని చేస్తున్నానో చూపిస్తున్నాను అంతే. ఇదేం డబ్బుల కోసం దానికోసం దీనికోసం చేయట్లేదు. చేసేటప్పుడు మన బాధలు మర్చిపోతామని వీడియో తీస్తున్నాను. మర్చిపోయాను, ఓన్లీ సబ్స్క్రైబ్ మాత్రమే కాదు, అప్పుడప్పుడు లైక్ కామెంట్ కూడా పెడతా ఉండండి. లైక్స్ కామెంట్స్ కూడా తక్కువ వస్తున్నాయి. ఇంతవరకు ఈ వీడియో చూసారంటే మీకు చాలా ఓపిక ఉంటుంది. Thank you for watching. మొత్తానికి ఇవైతే కంప్లీట్ చేసేసాను.
Good, fantastic.
నిన్న మనం paint వేసినప్పుడు డెకరేట్ చేస్తే ఇలా వచ్చాయి.
చిటికలే.
వీడియో అయితే చూసారు కదా, ఇలా ఉంటాయి కువైట్లో మా పనులు. అంటే అందరి ఇంట్లో ఉండవని మాకు తెలియదు, ఉంటాయో లేవో తెలియదు మనకి. మా ఇంట్లో మాత్రం ఇలానే ఉంటుంది, ప్రతి ఒక్కటి మేమే చేయాలా. సో ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.